ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడైతే కనిపిస్తోంది రాష్ట్రం అంతా. కానీ Pawan కళ్యాణ్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో చాలా సైలెంట్గానే ఉన్నారు. ఇది ఒక రకంగా Chandrababu నాయుడు గారికి ఒక షాక్ అవుతుందా? ఎందుకంటే Pawan కళ్యాణ్ కనుక వచ్చి కూటమి అభ్యర్థిని గెలిపించండి అది ప్రజల్లో తిరిగితే ఎన్నికలకు సంబంధించి అతిపెద్ద మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది కూటమి అభ్యర్థికి, టీడీపీకి కూడా. ఎందుకంటే మొన్న పక్క రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు. మొన్న మధ్య మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, లేదంటే మొన్న ఢిల్లీ ఎన్నికల్లో Chandrababu గారు కానీ ఇలా పాల్గొన్నారు ఇద్దరు. ఢిల్లీ ఎన్నికల్లో Pawan కళ్యాణ్ గారు పాల్గొనలేదు అనుకోండి ప్రచారంలో. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు, పైగా మేధావుల ఎన్నికలు ఇవి, చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఓట్లేసే ఎన్నికలు ఇవి, పట్టభద్రుల ఎన్నికలు అంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ లాంటి వాళ్ళు మాట్లాడాలి, ప్రచారం చేయాలి, వాళ్ళ తరపున వాళ్ళకి వాళ్ళ మీద అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి ఎక్కడెక్కడ. కానీ అందులో పెద్దగా ఎక్కడ పాలు పంచుకోవట్లేదు. అలాగని Janasena పూర్తిగా దూరంగా ఉందని నా ఉద్దేశం కాదు. నాదెండ్ల మనోహర్ గారు వెళ్తున్నారు, కందుల రమేష్ వెళ్తున్నారు, దుర్గేష్ వెళ్తున్నారు, వీళ్ళందరూ వెళ్తున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటి అంటే Pawan కళ్యాణ్ గారు దూరంగా ఉన్నారా, సైలెంట్గా ఉన్నారా? ఒకవేళ ఎన్నికల విషయంలో సైలెంట్గా ఉన్నారు అని అనుకుంటే అది రేపొద్దున్న టీడీపీకి ఇబ్బంది అవుతుందా కూటమి అభ్యర్థికి? ఎందుకంటే ఇండిపెండెన్స్ ఎక్కడికక్కడ తమ బలం చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వైసీపీ కూడా సైలెంట్గా ఉండడం ఖచ్చితంగా కూటమి వ్యతిరేక ఓటు బ్యాంక్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం ఇండిపెండెంట్లు చేస్తున్న నేపథ్యంలో స్వతంత్ర అభ్యర్థులు కనుక ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా బి టీడీపీ Janasena మధ్య సమన్వయం కొరవడింది అనే దానికి ఎన్నికలు ఒక నిదర్శనం అవుతాయి.